Hello guys, నేను మీ చండిక. ఈ వీడియోలో మీకు బిగ్ బాస్ సీజన్ నైన్ అగ్ని పరీక్ష ఎపిసోడ్ ఫిఫ్టీన్ రివ్యూ ఇస్తాను. ఇది ఫైనల్ ఎపిసోడ్. అందరు బాగా జాలీగా స్టార్ట్ చేశారు. అండ్ దీంట్లో స్టార్టింగ్ గేమ్ హరీష్ వర్సెస్ దివ్య. ఇద్దరు బ్లైండ్గా వాళ్ళ వాళ్ళ బాల్స్ తీయాలి. ఎవరు ఫస్ట్ తీస్తారో వాళ్ళు విన్ అవుతారు. సో ఇక్కడ దివ్య ఓడిపోయింది, ఆ రాజ్యం అంతా హరీష్కి ఇచ్చేసింది. Next game Harish versus Kalyan. And దీంట్లో బాటిల్ ఫ్లిప్ చేసి విన్ అవ్వాలి. Maximum five to six times win. ఎవరైతే ఎక్కువ ఫాస్ట్గా ఫ్లిప్ చేస్తారో వాళ్ళు విన్ అవుతారు. దీంట్లో కళ్యాణ్ విన్ అయ్యాడు. And next game Kalyan versus Anusha. Three needles ఇచ్చేసి ఆ త్రీ నీడిల్స్ని కదిలించకుండా వాటిలోంచి దారం ఎక్కించాలి. దీంట్లో కూడా కళ్యాణ్ మరోసారి విన్ అయ్యాడు. అండ్ అందరితో చప్పట్లు కొట్టించు. నెక్స్ట్ గేమ్ కళ్యాణ్ వర్సెస్ కల్కి. కల్కి విన్ అయింది. ఈ గేమ్లో అన్ని కలర్స్ ఒక లైన్లో పెట్టాలి. అండ్ కల్కి చాలా బాగా పెట్టేసింది. కల్కి వర్సెస్ పవన్. ఆ కల్కి వర్సెస్ పవన్లో పజిల్స్ చెప్తారు, క్వశ్చన్ చెప్తారు, దానికి ఆన్సర్ పజిల్లో కరెక్ట్గా వెతికి పెట్టాలి. దీంట్లో పవన్ విన్ అయ్యాడు. పవన్ వర్సెస్ దలియా, బ్యాలెన్స్ చేస్తూ బాల్ని బాస్కెట్లో వేయాలి. దీంట్లో పవన్ విన్ అయ్యాడు. పవన్ వర్సెస్ శ్రీజ, బల్బ్ వెలిగించాలి ఇద్దరు బాల్ బ్యాలెన్స్ చేస్తే. సో దీంట్లో శ్రీజ విన్ అయింది. Sreeja versus Manish and finally win అయింది మనీష్. సో మొత్తం రాజ్యం అంతా మనీష్కి వచ్చింది. ఓటపిల్ చేసుకోవడానికి మనీష్కి ఆప్షన్ వచ్చింది. అండ్ జస్ట్ శ్రీముఖి అడిగింది, బాగా ప్రాక్టీస్ చేసినట్టున్నావు ఓటపిల్ అంటే. ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, కంప్లీట్ ఫైవ్ డేస్ నుంచి ట్రై చేస్తున్నాను. సో లాస్ట్గా సక్సెస్ అయ్యాను. ప్రమోషన్స్కి సత్యదేవ్ బిగ్ బాస్ అగ్ని పరీక్షకు వచ్చాడు. అండ్ ప్రమోషన్ మూవీ నేమ్ వచ్చేసి రావ్ బహదూర్. డిఫరెంట్ గెటప్స్లో ఉన్నాడు సత్యదేవ్. చాలా బాగా పర్ఫార్మెన్స్ అనిపించింది. అండ్ మూవీ కూడా ప్రామిసింగ్ అనిపించింది ట్రైలర్ తోటి. డెఫినెట్లీ ఎంజాయ్. ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఎందుకు వాడిది అనేది. నేను అన్ని సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయగలుగుతాను. అండ్ ట్రైనింగ్ ఇప్పుడు ఇన్ని రోజులు వచ్చిన ట్రైనింగ్ వల్ల డెఫినెట్గా నేను ఇంకొన్ని కూడా లాజికల్గా కూడా డెఫినెట్గా థింక్ చేసి విన్ అవ్వగలుగుతాను. సో I'm worthy అని చెప్పి చెప్పింది. అండ్ శ్రీయ అన్వర్ది అన్నది ఎందుకు అంటే తనకి ఇంకా చాలా చిన్నపిల్ల అండ్ తనకి ప్రతిదానికి కొంచెం పుష్ చేయాలి. సో కొంచెం తొక్కేస్తున్నారని అనిపిస్తుంది. సో అక్కడ పుష్ చేయడానికి ఎవరు ఉండరు కాబట్టి not now any other time అన్నట్టు, నెక్స్ట్ టైం అన్నట్టు చెప్పింది. అండ్ దివ్య దివ్య నేను ఎందుకు వర్ది అంటే నాకు ఒక ఫోర్ థింగ్స్ ఉన్నాయి. మెంటలీ, వోకలీ, లాజికలీ, స్పాంటేనిటీలీ, ఇవన్నిట్లో నేను చాలా స్ట్రాంగ్, అందుకని నేను వర్ది అనుకుంటున్నాను. అండ్ అన్వర్ది వచ్చేసి హరీష్, ఎందుకంటే హరీష్ ఇంకా మాస్డ్ ఉన్నాడు అని చెప్పేసి. ఎస్, నాకు కూడా హరీష్ డెఫినెట్గా మాస్డ్ అనే అనిపించింది. అనుష, నేను ఒక టీమ్ ప్లేయర్ని అందుకే వాడిది, నేను ఒక ఇండివిజువల్ ప్లేయర్ని అందుకే వాడిది. అండ్ ఇలాంటి సిచ్యువేషన్లో ఎలా ఆడాలో నాకు బాగా తెలుసు, అందుకే నేను వార్ది అని అనుకుంటున్నాను. అండ్ అన్వార్ది వచ్చేసి పవన్, ఆయనకి ఏం మాట్లాడాలో అర్థం కాదు, అన్ని సిచ్యువేషన్స్ అర్థం కావు. అండ్ ఒక ఇద్దరు పర్సన్స్ ఆర్గ్యూ చేస్తే డెఫినెట్గా ఆయన మాట్లాడలేకపోతాడు, అందుకే ఆయన అన్వర్ది అని నేను అనుకుంటున్నానని అనుష అన్నది. అండ్ ఫైనలీ శ్రీజ. శ్రీజ ఇప్పటి వరకు నాకు ఇద్దరు జడ్జెస్ రెడ్ కలర్ ఇచ్చారు. దాని తర్వాత శ్రీ ఆ, శ్రీముఖి కూడా కొంచెం చిరాగ్గా పెట్టినాయి నా వాయిస్ అవన్నిటికీ. బట్ ఫైనల్గా వాళ్ళందరూ నన్ను యాక్సెప్ట్ చేశారు, గ్రీన్ ఇచ్చారు, సపోర్ట్ చేశారు. నేను విన్ అవుతుంటే చాలా సంతోషపడ్డారు, అందుకే నేను వాడిది. అండ్ Shriya unworthy right now అని నేను అనుకుంటున్నాను తను చెప్పింది. గైస్, ఇది అగ్ని పరీక్ష ఎపిసోడ్ పదిహేను రివ్యూ. అండ్ దీంట్లో ఎక్కడ కూడా రివీల్ చేయలేదు ఎవరు ఫైవ్ కంటెస్టెంట్స్ వెళ్తున్నారు, ఎంతమంది వెళ్తున్నారు అని చెప్పేసి. ఇది డైరెక్ట్ సెప్టెంబర్ సెవెంత్ రోజునే మనము చూడొచ్చు ఎవరు వెళ్ళారు కామన్ మ్యాన్ గానీ. అండ్ అందరు కూడా హార్ట్ మెల్టింగ్ మూమెంట్స్ ఉండే, అందరికి ఒక బాండింగ్ ఫామ్ అయింది. అందరు ఫేసెస్ అయితే కంప్లీట్గా డల్గా అందరు ఏడ్ చేశారు. సో చాలా బాగా అనిపించింది ఈ అగ్ని పరీక్ష. బట్ ఒక సిచ్యువేషన్లో అయితే మనకి ఆడియన్స్కి ఓటింగ్ ఇచ్చేసి మళ్ళీ వీళ్ళు రిజెక్ట్ చేయడం అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు. సో ఎంతమంది కరెక్ట్ అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ సెప్టెంబర్ సెవెంత్కి డెఫినెట్గా అందరం ఎంజాయ్ చేద్దాము, బిగ్ బాస్ ఫ్యాన్స్ మనము. సో డెఫినెట్గా బిగ్ బాస్ చూసి ఎంజాయ్ చేద్దామని అనుకుంటున్నాను. మంచి హిట్ ఉంటుంది, మంచి బజ్ ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. And please like, share, subscribe to my channel for more reviews. నేను మీ చండికా, సైనింగ్ ఆఫ్ now.